భగవన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం, భగవానే, దేవనే, శక్తనే, స్వామియే, కొల్లె కట్టు, ఇరుముడి కట్టు, కట్టుము కట్టి, కల్లుం మల్లుం, ఎందిడివయ్యా, దేహబలందా, యారై గణన, స్వామియ కండల్, స్వామి మారే, నెయ్యి అభిషేకం, కర్పూర దీపం, భస్మాభిషేకం, స్వామి అప్ప, శరణమప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
శరణం, దేవి శరణం, దేవి పాదం, అయ్యప్ప పాదం, భగవతే, దేవియే, శక్తియే, అయ్యప్ప, శబరిమలకు, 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 కాలికి మెట్టే, శివుడయ్యా, పాదబలందా, స్వామియ కారణ, మోక్షం గెట్టు, అయ్యప్ప మారే, స్వామికే, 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 అయ్యప్ప, అయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
అక్టోబర్ 9వ తారీఖున శ్రీ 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 వేణుగోపాల గురుస్వామి గారి ఆధ్వర్యం గారి ఆశీస్సులతో కరీంనగర్లో మొదలైన శబరిమల మహాపాదయాత్ర, నాగరాజు గురుస్వామి గారి ఆధ్వర్యంలో మొదలైన శబరిమల మహాపాదయాత్ర ఈరోజు సేలంకి 29 కిలోమీటర్ల దూరంలో గల కమలాపూర్ అనే ఆల్ట్కి చేరుకుంటున్నాం స్వామి. ఇవాళటికి 33వ రోజు స్వామి. ఇది తమిళనాడు స్వామి. తమిళనాడులోని సేలంకి అతి చేరువలోకి వెళ్ళాం స్వామి. రేపు ఉదయం సేలంకి చేరుకుంటాం స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప.
సమస్త మానవాళి సుఖ సంతోషాల కోసం మేము మాల ధరించి స్వామివారి అనుగ్రహం అందరికీ కలగాలని చెప్పి మహాపాదయాత్ర కొనసాగిస్తున్నాం స్వామి.
శాంతి శరణం కోసం
స్వామియే శరణమయ్యప్ప.
కరిమల వాసుడు కరుణిస్తాడు, పాదయాత్రనే నడిపిస్తాడు.
నడిపిస్తాడు.
స్వామి ఏ శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.